హాయ్ అండి, welcome to nagamanireddy's world. ఈరోజు మన సింపుల్ కర్రీ, ఆయిల్తో పని లేకుండా వెయిట్ లాస్ జర్నీలో ఉన్న వాళ్ళము ఆయిల్ ఎక్కువ వాడుకోకూడదని తగ్గించుకుంటున్నప్పుడు కూడా చికెన్ తినాలి బీ విత్తనాల కోసమైనా అనుకున్నప్పుడు నాన్ వెజిటేరియన్ ఉన్న వాళ్ళమే ఆయిల్ లెస్ తోటి ఇవాళ ఫ్రై చేస్తున్నానండి. ఒక్క చుక్క ఆయిల్ వేయకపోయినా ఫ్రై ఎంతో టేస్టీగా హెల్తీగా చేసేసుకోవచ్చు. ఇలాంటి సింపుల్ హెల్తీ రెసిపీస్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి. ఆరోగ్యానికి మేలు చేసేవి ఏంటి అంటే మనం తినే ఫుడ్డే కదా రోగాలు తెచ్చేది. మనం జాగ్రత్తగా తిన్నామనుకోండి అనారోగ్యాలు బారిన పడకుండా ఉండొచ్చు. ఈరోజు చేసిన oilless chicken fry చూడండి ఫ్రెండ్స్. మీరు చూసే fry oilless chicken fry అండి. ఎప్పుడైనా సరే మీరు ఒకసారి ఇలా చేసుకొని చూడండి. ఆయిల్ ఎక్కువ తినడం ఆరోగ్యానికి మంచిది కాదనుకొని తగ్గించుకొని తింటున్న వాళ్ళమైనా, వెయిట్ లాస్ అవ్వాలి ఆయిల్ లెస్తో చేసుకోవాలనుకున్న వాళ్ళకి కూడా చాలా మంచి రెసిపీ ఇది. మంచి బీ ట్వెల్వ్ ఉంటుంది కాబట్టి చికెన్ అనేది అప్పుడప్పుడు తింటూనే ఉంటాము. ఇలా ఒకసారి ట్రై చేయాలనుకుంటున్నారా? అయితే oilless chicken fry ఎలా చేయాలో చూద్దాం పదండి. అంతకన్నా ముందు నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తే నేను పెట్టే సింపుల్ హెల్త్ రెసిపీ చూడటమే కదండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు ట్రై చేసాక ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇప్పుడు ఎలా చేసాను చూద్దాం పదండి ఫ్రెండ్స్. దానికోసము ఆయిల్ లేకుండానే చేసుకోవాలి. చికెన్లో ఎట్టు కొంచెం ఉంటుందండి. ఇప్పుడు నేను ఒక పది ముక్కలు చికెన్ ముక్కలు తీసుకున్నాను. దీనిలో మనం ముందు మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి. ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక పావు స్పూను ధనియాల పొడి, పావు స్పూను మిరియాల పొడి, పావు స్పూను జీలకర్ర పొడి, ఇవన్నీ వేసుకొని కొంచెం పసుపు, అలాగే సరిపడా కొంచెం కారం. కారం అనేది మన టేస్ట్ని బట్టి తీసేసుకోండి. అలాగే సరిపడా ఉప్పు, దాన్ని మనకుండే దాన్ని బట్టి వేసేసుకోవటమేనండి. తర్వాత చికెన్ ఉప్పుతో పాటుగా కొంచెం పావు స్పూను గరం మసాలా పౌడరు. ఇవన్నీ పావు పావు ఎందుకు తీసుకున్నానంటే మనకు కొంచెమే ముక్కలు తీసుకున్నాం కాబట్టి అండి. ఇదంతా బాగా ముక్కలకు పట్టించేసేసి మనం కారం మాత్రం మన టేస్ట్ని బట్టి ఉప్పుని బట్టి వేసుకోండి. మిగతా అన్ని పావు కేజీ ఎక్కువ, పావు పావు స్పూన్ ఎక్కువ అవుతాయండి. ఈ ఇక్కడ ఉంది పది ముక్కలే కాబట్టి వీటికి చక్కగా ఇలాగా అన్నిటికి పట్టించేసేసి మనం నూనెతో పని లేకుండానే ఫ్రై చేసుకోవటానికి ఇదంతా మ్యాగ్నేట్ చేసుకుందాం. ఒక గంట సేపు ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంచితే ఇవి చక్కగా మనకి మ్యాగ్నెట్కి చక్కగా రెడీ అయిపోతుంది. ఇక అప్పుడు మూత పెట్టేసేసి పక్కన పెట్టేసేసుకొని ఒక గంట తర్వాత ఫ్రై చేసుకుందాం. గంట సేపు చికెన్ మ్యాగ్నేట్ చేసి పెట్టానండి దీనిలో. ఇప్పుడు మనం ఇది కడాయి పెట్టేసేసి దీన్ని మనం చక్కగా చికెన్ దీనిలో వేసేసుకుందాం.
ఆయిల్తో పని లేకుండానే ఫ్రై చేస్తున్నానండి, ఆయిల్ లెస్ చికెను. ఇది ఎవరికైనా సరే ఆరోగ్యంగా ఉండాలి అంటే నెయ్యి నూనె ఎక్కువ వాడరు కదా. మీకు కావాలంటే ఒక్క స్పూను నెయ్యి మాత్రం వేసుకోండి. దీన్ని సన్న సగ మీద పెట్టేసి దానిలో వాటర్ అంతా బయటకు వచ్చేదాకా వేయించేసేసి చూడండి, దానిలో వాటర్ కొంచెం వచ్చేసింది. ఆ వాటర్ తోటే ఈ ముక్కలు కొంచెం మెత్తబడ్డట్టు ఉడుకుతున్నాయి. మనం ఆయిల్ వేయకపోయినా వీటిల్లో ఉండే ఆయిల్ తోటే వచ్చేస్తుందండి మెత్తగా. ఇది కొంచెం కొంచెం వేగాలి. మనం మ్యాగ్నేట్ చేసేటప్పుడు కొంచెం పెరుగు వేసైనా సరే మ్యాగ్నేట్ చేసుకుంటే చక్కగా వేగుతుంది. ఇప్పుడు నేను కొంచెం కరివేపాకు వేసేసి అలాగే ఒక రెండు పచ్చిమిరపకాయలు కూడా వేస్తున్నాను. ఆ వేడికే ఈ మగ్గడానికి. వాటితో పాటు మనం కొంచెం స్ప్రింగ్ ఆనియన్స్ కానీ లేకుంటే కొత్తిమీర కాడలు ఉంటాయి కదండి, అవి కూడా వేసేసుకుందాం. చూడండి, ఇవి చక్కగా దీనిలో ఇంకొంచెం మగ్గితే oil less chicken fry ready అయిపోద్దండి. అస్సలు ఆయిల్ అయిపోయినా చికెన్లో ఉండే ఆయిల్కే సన్న మంట చూడండి, ఎంత సన్న సిమ్లో పెట్టి మరీ వేగిస్తున్నాను అనమాట. ఇంకా కొంచెం వేగాలి. నేను రెండు ఉల్లిపాయలు కూడా వేస్తున్నానండి. మనకి ఏ నూనె లేకపోతే రుచి ఉండదని చాలామంది అనుకుంటారు. ప్రతిదానిలో నూనె వెయ్యే అక్కర్లేదండి. నూనె లేకపోయినా చక్కగా రుచిగానే ఉంటాయి మనం చేసుకునేది. చెప్పాను కదా మీకు, ఒకవేళ అస్సలు ఆయిల్ లేకపోతే ఎట్ట ఫ్రై అవుతాయి అనుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే ఒక్క స్పూన్ నెయ్యి అయినా వేసుకొని వేయించేసుకోవచ్చు. మళ్ళీ మూత పెట్టేద్దాం. ఆ లోపల ఉన్న వేడికి చక్కగా మగ్గిపోతాయి. మళ్ళీ రెండు నిమిషాలు అయినాక మళ్ళీ వేగిస్తున్నాను చూడండి. ఇక ఇప్పుడు ముక్కలు ఉడికిపోయిందండి. చూడండి, ఇదిగోండి ముక్క చక్కగా మగ్గిపోయింది. ఇక స్టవ్ ఆపేసేసి సర్వింగ్ బౌల్లో వేసేసుకుందాం. చక్కగా ఫ్రైని సర్వింగ్ బౌల్లో వేసేసుకుందాం. ఇప్పుడు ఈ చక్కగా ఈ ఫ్రై మనము ఈ చికెన్ ఫ్రైని ఆయిల్ లెస్తో చేసాం కాబట్టి ఆరోగ్యానికి కూడా మంచిదండి. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళని కూడా గుడ్ ప్రోటీన్ తింటామని చికెన్ తింటున్నా చక్కగా ఇది వేసుకొని తినచ్చు. తర్వాత కొంచెం కొత్తిమీరతోటి గార్నిష్ చేసేసుకుందాం.
మధ్య మధ్యలో ఈ చికెన్ ఫ్రైకి ఎప్పుడండి ఉల్లిపాయ కనుక నంజుకుంటా తింటే సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. చూసారు కదా, మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తే నేను పెట్టే ఇలాంటి సింపుల్ హెల్త్ రెసిపీస్ అన్నీ చూడొచ్చండి. ఆయిల్ లెస్ చికెన్ మీరు కూడా ఒక్కసారి ట్రై చేస్తారు కదా. చూస్తుంటే నోరూరుతుంది కదండి. తప్పనిసరిగా మీరు ఒకసారి ట్రై చేయండి. అసలు దానిలో ఉప్పు కారం అన్ని సమపాళాలు తక్కువ తక్కువే వేసుకున్నాం కాబట్టి అసలు దీని ఎంత టేస్టీగానే ఉందండి. ఏ సాంబారు పప్పు చేసుకున్నప్పుడైనా సైడ్ డిష్గా కూడా ఎంత చక్కగా చేసుకొని తినేసేయచ్చు. చికెన్ తెచ్చుకున్నప్పుడు ఒక మెత్తడి ముక్కలు పది ముక్కలు తీసి పక్కన పెట్టేసుకొని మనం తయారు చేసుకొని వెయిట్ లాస్ అవ్వాల్సిన వాళ్ళని కూడా ఇలా తినేసేయచ్చు.
ఉంటానండి.
మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను. Thanks for watching. Bye friends.